మంగళగిరి నంబూరు నందు జరుగునన్న జెహో బీసీ మహాసభ కు దేగిరి నియోజక వర్గం నుంచి బీసీ సోదరులు సైన్యంలా కదిలారు శ్రీ సురేష్ ఆధ్వర్యంలో ఈ మహాసభను నిర్వహిస్తున్నారు ఈ సభకు పెద్ద మొత్తంలో బీసీ నాయకులతో పాటు కార్యకర్తలు నాయకులు పాల్గొననున్నారు నమస్కారం ఈరోజు గౌరవనీలు సురేష్ గారు ఈరోజు ముఖ్యంగా మంగళగిరిలో జరగబోయే బీసీ సదస్సుకు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కాకల సురేష్ ఆధ్వర్యంలో ఒక యాభై కార్లతో బయలుదేరడం జరుగుతుంది ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి ముస్లిం మైనార్టీలకు పెద్ద కూడా వేసిందని అందరికీ కూడా తెలుసు అందుకని ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఒక మంచి అభ్యర్థికి రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకుడు ఈయన అనేక సంఘ సేవ కార్యక్రమాలు చేశాడు జనాల హృదయాల్లో ఒక దేవుడే నిలిచినాడు ఈ కాకర సురేష్ అనే వ్యక్తి ప్రజలు ఏ ఊరికి పోయినా బ్రహ్మరోధం పడుతున్నారు కాకర సురేష్ అంటే ఒక వ్యక్తి కాదు ఒక దేవుడు అనే కాడికి ఫీలింగ్ వచ్చినది ప్రజలందరూ ప్రతి ఒక్కరు ఎస్సీ బీసీ ఏ వర్గం లేకుండా ప్రతి ఒక్కరిలో విపరీతమైన ఆదరణ చూస్తున్నాం గ్రామంలో లేకపోతే ఈ నినాదంతో ముందుకు పోతే ఇంచుమించు కాదు